హాయ్ ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయిపోయినాం అన్నమాట.
ఎవరు?
అది అరుణాచలకి వెళ్ళామని ఇగో ఎంతసేపు రెడీ అవుతారు అక్క చూడ.
ఈ నేతలు ఇంతేనా మరి కదా?
గంటలు గంటలు చదివి
ఆడైతే తొందరగా పడతాడమ్మా.
ఈ చెవిటల ముంగల శంఖం ఊదినట్టు ఉంది.
ఏమన్నా ఏమన్నా మామ, ఏమన్నా పెన్నానా?
ఎంత పోయినా పాతది
చెవిటల ముంగల శంఖం ఊగినట్టు,
అవునా?
ఊగినట్టు.
ఊదినట్టు.
ఊరిని
ఇంకో ఈ తల్లితోటి వచ్చింది మా గోర. నువ్వు పెట్టుకో తల్లి, కళ్ళజోడు.
అక్క చూడు, అక్క చూడు మరి.
ఎస్,
అది చూడు.
ఇది తీయమ్మా. అది తిరిగి అక్కకి తిరిగి
ఏ వామ్మో, భూతమే.
చిక్ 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 బండి.
ఓపెన్ నానా శ్యామ.
అబ్బా అబ్బా.
ఆగా.
నా పెద్ద కూతురు ముందే ఇంట్రడక్షన్లో చెప్పేసింది కదా, మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు రెడీ అవుతున్నాం అని. నా కూతురు చెప్పింది నిజమే. ఎస్, మేము అరుణాచలం బయలుదేరుతున్నాం అందరం. మా పెద్దక్క వాళ్ళ ఫ్యామిలీ, మా చిన్నక్క వాళ్ళ ఫ్యామిలీ అండ్ మా ఫ్యామిలీ, మొత్తం మూడు ఫ్యామిలీలు బయలుదేరుతున్నాం అన్నమాట. సో కార్లో సాంగ్స్ పెడితే నా కూతురు డ్యాన్స్ వేస్తుంటే వాళ్ళ పెద్ద మమ్మీ ఇలా అను మమ్మీ అని హెయిర్ నాన్న చూపిస్తుంటే సేమ్ తను కూడా అలానే చేస్తుందన్నమాట. నా కూతురు ముందు కొరిగితే బ్రేక్ వేస్తే ముందు పడుతుందని వెనకాల ఫ్రాక్ పట్టుకుంది. మా పెద్దక్క ఏమో హెయిర్ ఇట పక్కగా అంటే తన ఇరిటేషన్ తోటి ఇంకా కొంచెం ముందుకే అంటుందన్నమాట. తనకి తన జుట్టు పట్టుకుంటే కోపం వస్తుంది. మా శ్యామ ఒక్క దగ్గర ఉండదు, దాని అల్లరికైతే అసలు అద్దులే లేవన్నమాట. సో లిప్ బామ్ ఉంటే వాళ్ళ పెద్ద డాడీకి వాళ్ళ పెద్ద మమ్మీకి మొత్తం లిప్స్ మొత్తం డ్రై అయినాయి, లిప్స్ పెట్టుకోకపోతే పగులుతుంది అని అంటుంది. అదేదో డైలాగ్ ఉంటుంది కదా, చలికాలమే కదా వ్యాజ్లైన్ రాసుకోవాలనేది ఆ డైలాగ్ నాకు మొత్తం గుర్తులేదు. సో వాళ్ళ పెద్ద మమ్మీ ఆమె కలిసి వాళ్ళ పెద్ద నాన్నని ఎక్కిరిస్తుర్రు. ఇక్కడ మా అక్క డ్యాన్స్ వేస్తుంది సాంగ్స్కి. ఏంటి అరుణాచలం వెళ్తూ మూవీ సాంగ్స్ పెట్టుకుర్రు ఏందనుకుర్రా? లేదండి, బయలుదేరి చాలాసేపు అయింది, బయలుదేరే ముందు దేవుడి పాటలే పెట్టుకున్నాం. సో ఇక్కడ లంచ్ టైం అయింది. మేము బ్రేక్ఫాస్ట్ కూడా మేము మేము తీసుకెళ్ళిందే తిన్నాం అన్నమాట. ఈ వీడియో మీరు ముందే షార్ట్ వీడియోలో చూసుంటారు కదా చాలామంది. సో ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్కి ఒక దగ్గర నాన్ వెజ్ తినం కదా, అంతా వెజిటేబుల్స్ అన్నమాట. మధ్యలో మా బావకి చాలా ఫీవర్ వచ్చింది, చాలా బడి భయపడిపోయినాం మేమైతే.
అసలు కాళ్ళు లాగుతున్నాయంటే అప్పటికే ఒక డోలో సిక్స్ కూడా వేసినాం. అసలు అనుకోకుండా సడన్గా ఫీవర్ వచ్చేసింది, చాలా భయం అనిపించింది. సో ఒక వన్ అవర్ తర్వాత బావ కొంచెం కూల్ అయితే ఒక మంచి హోటల్ దగ్గర ఆపి లంచ్ చేస్తున్నాం అనమాట. ఇక మా బావ వాళ్ళు వెళ్ళిపోతే మా అక్క వాళ్ళతో సరదాగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాం. నేను పెరుగన్నం తినిపిస్తుంటే నా కూతురు మాటి మాటికి సాల్ట్ యాడ్ చేస్తూ ఉంది. అది మొత్తానికి ఉప్పు ఎక్కువైపోయింది. తినేసి మా బావ వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, వాళ్ళేదో ఇంపార్టెంట్ ఫైల్స్ వచ్చినాయి ఆఫీస్ నుంచి అన్నట్టు ఫోన్స్ ఇద్దరు చెక్ చేసుకుంటుంటే మేమే వీడియో షూట్ చేసినాము. కానీ డొల్ల వాళ్ళకి ఏం తెలియదు ఫోన్ గురించి. ఒక్క యూట్యూబ్ ఆన్ చేస్తారు, ఏదో ఒక వీడియోనో షార్టో చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి టచ్ ఫోన్ గురించి అసలు ఏం ఐడియానే ఉండదు. సో మా బావ వాళ్ళ గురించి అనుకొని మేము సరదాగా నవ్వుకున్నాం. మా అక్క అక్కడ సోంపిస్తారుగా, మా పెద్ద బావకు తీసుకెళ్ళి బల్లిగుడ్లు బావ అని చెప్పిస్తుంటే వాళ్ళేం తీసుకోవట్లేదు. చాలా ఎంజాయ్ చేసినాం అనమాట. వెళ్తూ వెళ్తూ ఉంటే ఇక్కడే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనిపించినాయి. అవి ఇంకా ఓపెన్ అవ్వలేదు, అంటే మేబీ గవర్నమెంట్ కట్టించిన ఇల్లేమో అనిపించింది. ఈ ప్లేస్ ఎక్కడో కూడా తెలియదు, కర్నూలుకి దగ్గర అనుకుంటా. సో మేము నెక్స్ట్ కాణిపాకం వెళ్ళినాము. అక్కడి నుంచి లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ కల్లా కాణిపాక వెళ్ళి అక్కడి నుంచి అరుణాచలం వెళ్తే మంచిదని మేము ముందు కాణిపాకలో ఆ విఘ్నేశ్వరుడి దర్శనం చేసుకున్నాము. ఎలాంటి ఆటంకాలు ఉండకుండా జర్నీ సేఫ్గా సాగాలని. కానీ ఈవినింగ్ టైంలో మాత్రం అసలు లొకేషను అది బాగుంది, గుడి వాతావరణం, ఆ గోపురము, ఆ కోనేరు చాలా బాగుంది, ఆ లైటింగ్స్. సో మాకు చా దర్శనం చాలా బాగా జరిగింది. అక్కడ వీడియో తీయడానికి ఆప్షన్ ఉంటే బాగుండు. మా బావ వాళ్ళు గుంజీలు బాగా తీసిర్రు. ఇంకా మేము కాణిపాక నుంచి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళినా తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంతవరకు చూసిరు కదా, ఎక్కడైనా కామెంట్ చేయాలనిపిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఇక్కడ మేము వేలూరులో డిన్నర్ కోసం ఆగినాం అనమాట. ఇక్కడ స్నాక్స్ చాలా బాగున్నాయి. అంటే ఆర్గానిక్ కాదో తెలియదు కానీ ఇవి ప్రతి చోట భలేగా పెడుతుర్రు స్నాక్స్ జనాలు అట్రాక్ట్ చేయడానికి. మా అక్కకి అది బెల్లం పొడి అని చెప్తే తను షేక్ చేసి మరీ చూస్తుంది. వేలూరు నిజంగానే చాలా పెద్ద సిటీ, చాలా టైం పట్టింది అంటే సిటీ నుంచి బయటకు వెళ్ళడానికి. సో మధ్యలో మేము డిన్నర్ చేద్దామని హోటల్ మంచి హోటల్ చూసి డిన్నర్ కోసం ఆగినాము. నేను ఫస్ట్ మా పాప కోసం ఇడ్లీ ఆర్డర్ చేసిన, మా శ్యామగాడేమో దోశ తిన్నాడు, మా పెద్ద పాప ఏమో పూరి తింటా అన్నది కానీ తినలేదు, వాళ్ళ డాడీకి ఇచ్చింది. అండ్ తను నెక్స్ట్ ఊతప్పం ఆర్డర్ చేసుకుందనమాట. సో మా పాపకి తినిపిస్తుంటే ఒక్క బంగిన తినట్లే. పిల్లలు నిజంగా ఆ కార్లో కూర్చొని కూర్చొని చాలా టైర్డ్ అయిపోయారు. టైంకి ఫుడ్ లేక చాలా ఇబ్బంది అయిపోయింది. మన దగ్గర అంటే ఫుడ్ బాగుంటుంది. ఇక్కడ ఎలా ఉంటుందో తెలియదు కదా, సో కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంది, చాలా బాగా నచ్చింది. మనం ఎక్కడికైనా వేరే ప్లేస్కి వెళ్తే అక్కడ ఉన్న ఐటమ్స్ టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా, అందుకని నేను ఇడియప్పం అడిగిన, వాళ్ళు ఇడియప్పం లేదని చెప్పారు. సో నేను మెనూ చెక్ చేస్తుంటే నాకు అప్పం కనిపించింది అనమాట. చూడడానికి భలే ఉంది అప్పం అండ్ కొబ్బరి పాలు అనమాట. మా వారికి ఏంటిది ఇది అని ఆయన అడుగుతుంటే నేను అప్పం అని చెప్తున్నా. మా అక్క వాళ్ళేం పాపం దోశ తిన్నారు, వాళ్ళు వేరే ప్లేస్లో కూర్చురు, వాళ్ళకి ఇక్కడ కూర్చోడానికి ప్లేస్ లేదు, జనాలు చాలామంది ఉన్నారు. నేను తింటుంటే మా అక్క వాళ్ళు బిల్లు పే చేస్తారు చూడండి. ఇంత తిన్న తర్వాత వేడి వేడి చాయ్ తాగకపోతే నాకైతే బుర్ర పని చేయదు. మీకు ఎలా ఉంటుందో చెప్పండి. బయటకు వస్తూ ఖాళీగా ఉండలేం కదా, మళ్ళీ పల్లి పట్టి తీసుకున్నా, ఎందుకంటే కార్లో పిల్లలకి స్నాక్స్కి తినడానికి ఏం లేదని నేను పల్లి పట్టి తీసుకుంటే కొంచెం వాళ్ళకి టైం పాస్గా ఉంటుంది, చాలాసేపు తిన్నట్టు, ఆయిల్ ఫుడ్ కాదు అని. కానీ నా కూతురు మాత్రం చిప్స్ కొన్నది. ఇక్కడ నా చిన్న కూతురు నన్ను వాయిస్ ఓవర్ కూడా ఇవ్వనివ్వట్లేదు. సో వేలూరులో ఒక కిలోమీటర్ అంత దూరంలో చాలా బాగా డెకరేషన్ చేసిరనమాట ఆ స్ట్రీట్ మొత్తము. మరి అక్కడ జాతర జరుగుతుందో సమ్ ఏం జరుగుతుందో తెలియదు కానీ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఆ నైట్ లొకేషను. ఇక్కడ నుంచి ఆ తర్వాత మేము ఎక్కడికి వెళ్ళామో తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా బావల్ని ఎలా ఆడుకున్నారు.